అడుగున బైబిల్ పెట్టాడట. లైబ్రరీని అంటాడంట, చూడరా మీ బైబిల్ ఎక్కడుందో అట్టడుగునుందే, అది ఎప్పుడు కింద ఉండాల్సిందే అంటే ఆ యవన బిడ్డ అన్నాడట, అవును సార్, అది అడుగునే ఉండాలి సార్. ఎందుకో తెలుసా? అన్నిటికీ పునాది పరిశుద్ధ గ్రంథమైన బైబిలే. సృష్టిలో ఉన్న ప్రతి మత గ్రంథానికి పునాది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. అది కిందే ఉండాలి సార్. ఈయనకు అర్థం కాక, కింద పెడితే ఇట్లా అన్నాడా, ఇది కింద కాదు, ఇప్పుడు దీన్ని ఎక్కడ పెట్టాలంటే కింద నుంచి తీసి పైన పెట్టాడట. చూడరా నీ బైబిల్ చివరిలో పైన పైన ఉందిరా, పైన ఉందిరా అంటే అది ఎప్పుడు తలగానే ఉండాలి సార్. నా దేవుడు తల, ప్రపంచానికి శిరస్సు, రాజ్యాలను పరిపాలన చేసే మకుటము లేని మహారాజు. ఆ రాజు ఎప్పుడు పైనే ఉండాలి, ఎప్పుడు పైనే ఉండాలి. ఒరే పైనే ఉండాలి, మరల ఇట్లా అన్నావా? ఛ, ఇట్లా కాదని చెప్పి అసలు ఆ పుస్తకాల మధ్యలో